సో pridhvi వెళ్ళినప్పుడు pridhviకి బిగ్ బాస్ వచ్చేసి ఆప్షన్ నైనిక ఇంకా vishnupriya ఇస్తే pridhvi నైనికాని చూస్ చేసుకుంటాడు. ఎందుకు అంటే vishnupriyaనే చెప్పుంటుంది, నాదేం తీసుకురావాల్సిన అవసరం లేదు, ఎవరిదుంటే వాళ్ళని తీసుకో, నాకేమంత నెసెసరీ లేదు అనేసి. సో అలాగే తీసుకుంటాడు. ఇంకా pridhviని అడుగుతాడు అనమాట బిగ్ బాస్, నీకు ఎవరంటే ఇష్టం అంటే నాకు నిఖిల్ ఇంకా యష్మి అని చెప్తాడు. ఇంకా ఒక్కళ్ళ పేరే చెప్పంటే నిఖిల్ చెప్తాడు. ఇంకా ఎవరినైనా మర్చిపోయావా అంటే vishnupriya అని చెప్తాడు అనమాట. vishnupriya ఇక్కడ బయట బ్లష్ అయిపోతూ ఉంటుంది pridhvi తన పేరు చెప్తుంటే. ఏంటో pridhvi కూడా ఈ మధ్య vishnupriyaతో బాగా క్లోజ్గా ఉంటున్నాడు. ఫస్ట్లో vishnupriya మాత్రమే ఉండేది, ఇప్పుడు ఇద్దరు బాగానే క్లోజ్గా అనిపిస్తున్నారు. తర్వాత మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత ఎవరెవరికైతే ఫుడ్ రాలేదో వాళ్ళందరిలోంచి ఒకళ్ళని తీసుకొని ఇవ్వండి అని హౌస్కి చాయిస్ ఇస్తే యష్మి ఏమంటుందంటే నాకు ఓకే ఇప్పుడు నేను ఫైన్, vishnupriyaకి ఇవ్వండి అని చెప్తుంది prerana వాళ్ళకి. సో వాళ్ళు vishnupriyaని సెలెక్ట్ చేసి వాళ్ళ చెల్లెల దగ్గర నుంచి చికెన్ కర్రీ అను ఇంకా మెసేజ్ వస్తుంది కదా, అది vishnupriyaకి ఇస్తారనమాట. సో vishnupriya ఫైనల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.